कागज नहीं, లౌకికవాదం
వర్ధిల్లాలి.
कागज नहीं हम ये
दिखाएंगे।
ముస్లింల ఐక్యత
వర్ధిల్లాలి.
హిందూ ముస్లింల ఐక్యత
వర్ధిల్లాలి.
హిందూ ముస్లింల ఐక్యత.
చేయాలి నల్ల చట్టాలను రద్దు చేయాలి నల్ల చట్టాలను రాజ్యాంగాన్ని మంటగలుపుతున్న బీజేపీ సర్కార్.
రద్దు చేయాలి. రద్దు చేయాలి. అన్న స్ఫూర్తికి విరుద్ధమైన సిఏఏ చట్టాన్ని.
సోదరులారా, భారతదేశంలో 2019లో ఆర్టికల్ 14, 15కు వ్యతిరేకంగా భారతదేశంలో ఏ చట్టం తయారైనా కుల మతాలకు అతీతంగా, వర్గ విచక్షణ లేకుండా, లింగ విచక్షణ లేకుండా చట్టాలు తయారు కావాలి. కానీ నాడు చట్టసభల్లో ఉన్న తమ బలాన్ని ఉపయోగించుకొని ఆ బల ప్రదర్శన చేసి ఆ రోజు పార్లమెంట్లో బిల్లును పాస్ చేసుకున్నారు. రాజ్యసభలో బిల్లు వస్తే ఆనాటి టీడీపీ, వైసీపీ ఇద్దరు దాదాపు 11 మంది రాజ్యసభ ఎంపీలు దానికి సమర్థించిన కారణంగా ఆ రోజేమో ఇది తప్పు జరిగిందని చెప్పి బొంకి మొన్నటికి మొన్న మన గల్లా జయదేవ్ గారు బయటకు వచ్చి ఇది లొసుగులతో కూడుకున్నది, దీనివల్ల ముస్లింలకు కష్టాలు వస్తాయి అని చెప్పి ఆయన ప్రకటించారు. వాస్తవానికి కష్టాలు ముస్లింలకు వస్తాయా, ఎవరికి వస్తాయి అన్నది మీరు గమనిస్తే భారతదేశంలో ఎన్ని సంచార జాతులు, మళ్ళీ సంచార జాతులు ఉన్నాయో, ఎన్ని ఆటవిక జాతులు ఉన్నాయో, ఎన్ని ముంపు ప్రాంత జాతులు ఉన్నాయో, ఆ జాతులన్నింటి దగ్గర కూడా ఎటువంటి పత్రాలు ఉండవన్న విషయాన్ని గ్రహించాలి. అలాగే ఎవరైతే పౌరసత్వం కోసం అప్లై చేసుకోమంటున్నాడో వారి పరిస్థితి ఏంటో మీకు తెలుసా? వారు పాకిస్తాన్లోనో, బంగ్లాదేశ్లోనో లేదా ఆఫ్ఘనిస్తాన్లో అక్కడున్న ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పోరాడి వాళ్ళు అక్కడ కేసుల్లో ఎదుర్కొని ఆ దేశాలు వదిలేసి పారిపోయి వచ్చామన్న ఈరోజు తమ ఈ దేశీయతను అంటే జాతీయతను వాళ్ళు నిరూపించుకోవడానికి వాళ్ళు ఆ దేశంలో ఉన్న పౌరులని చెప్పి నిరూపించుకోవాల్సి వస్తుంది. ఎంతటి దౌర్భాగ్యం అంటే 30 సంవత్సరాలుగా లక్షల మంది శ్రీలంక హిందువులు తమిళనాడు ప్రాంతంలో జీవిస్తూ ఉంటే వాళ్ళ జాతీయత, ఎందుకంటే ద్రవిడ వ్యతిరేకైన ఆర్ఎస్ఎస్ భావజాలం ఏదైతే ఉందో ఆ ఆర్ఎస్ఎస్ భావజాలం ద్రవిడుల విషయాలు ఏమీ మాట్లాడకుండా ద్రవిడులను పక్కన పెట్టి 30 లక్షల మంది తమిళుల విషయం మాట్లాడకుండా ఏ మాత్రం వాళ్ళ గురించి, వాళ్ళు హిందువులు గారా, వాళ్ళు ఈ దేశంలో ప్రజలు గారా, ఈ దేశంలో లంకలో ఉన్న వాళ్ళే కదా. అలాగే బర్మాలో ఉన్న ప్రభుత్వం నుంచి వెలివేయబడ్డ వాళ్ళు ఎవరైతే వచ్చారో వాళ్ళ పరిస్థితి ఏంటి, మిగతా దేశాల నుంచి వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి, ముస్లిం దేశాల నుంచి వచ్చిన వాళ్ళ పరిస్థితిని మాట్లాడుతున్నారు. మరి పక్కనున్న నేపాల్ దేశానికి కూడా హిందువులు వెళ్ళొచ్చు, అక్కడున్న నేపాలీ ఇక్కడికి వచ్చిన హిందువులు ఎంతో మంది ఈరోజు జాతీయత కోసం పెట్టుకొని ఉన్నారు. మరి ఆలోచించవలసిన విషయం ఏంటంటే, కేజ్రీవాల్ గారు ఒక ప్రకటన చేశారు, 1,76,00,000 మంది బార్డర్ల దగ్గర నిలబడి ఉన్నారు, వాళ్ళల్లో నేను చెప్తున్నా, తీవ్రవాదులైన వాళ్ళు వాళ్ళ మర్మాంగానికి బోస్కిన్ వేసుకొని నేను హిందువుడని చెప్పి ఈ దేశంలోకి వచ్చి బ్లాస్టులు చేస్తే ఎవడు బాధ్యుడు? ఏ రా చెప్పలేదా నీకు? రా చెప్పింది దీనివల్ల చాలా ప్రమాదకరమైన పరిస్థితి, వాళ్ళు ఈ దేశంలో వచ్చారు అంటే చాలా ప్రమాదం అని చెప్తున్నారు. అయినా వినకుండా ఎన్నికల ముందు నీ ఎన్నికల బాండ్లు ఏవైతే నువ్వు బ్యాంకుల్లో దోచుకున్న డబ్బులు, నల్లధనాన్ని అంతా దోచుకున్నావో ఆ డబ్బులు ఎప్పుడైతే అడిగాయో ఈ రోజు సిఏఏ గుర్తొచ్చిందా? మరి ఇటువంటి సిఏఏకి సపోర్ట్ చేసిన టీడీపీ, వైసీపీ దౌర్భాగ్యపు పార్టీలు ఒకరినొకడు అదో వాడు వైసీపీ దాని గురించి మాట్లాడాడు, నువ్వేం చేస్తావురా వెధవా? నీ మేనిఫెస్టోలో పెడతావా? నీ మేనిఫెస్టోలో ఈ రాష్ట్రంలో మగాడైన పినరయి విజయన్, స్టాలిన్ ఏ విధంగానైతే మా రాష్ట్రంలో జరగనీయమని మగాళ్ళు ప్రకటించారో నీ మగాళ్ళు ఇద్దరు ప్రకటించగలరా? లేకుంటే మేము బీజేపీ పాలగాళ్ళం, వాళ్ళకి బూట్లు నాకేం, మేము కూడా వెధవలమని చెప్పి ప్రకటించుకోవడం లేదని చెప్పి తెలియజేస్తూ, మీరు ఎక్కడైనా ఎన్నికల కోడ్ ఉద్యమం ఆగుతుందంటే మీ పోలీసు వాళ్ళతో జైలు భరో కార్యక్రమాలు చేస్తాం. ఎందుకు అంటే మేము భయపడే వ్యక్తులం కాదు. మేము ఎన్నికల కోడ్ అప్పుడు కూడా ఉండింది, మీకు ఉంటుందో లేదో. మేము షాహీన్ బాగ్ నడిపేటప్పుడు అప్పుడు లోకల్ ఎన్నికలు ఇక్కడ ఎన్నికలు జరిగాయి, అయినా ఊరుకోలేదు. ఇప్పుడు కూడా ఊరుకోము. ప్రజాస్వామ్యబద్ధంగా అన్ని వర్గాల్ని కలుపుకొని ఉద్యమం ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరికలు జారీ చేస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రతిపక్షం కానీ తమ మేనిఫెస్టోలో మేము ఈ రాష్ట్రంలో సిఏఏను అమలు చేయము అని చెప్తేనే, లేదా మా ఇంటి దగ్గరికి వచ్చి ఓటు అడిగే హక్కు మీకు లేదని మేము ప్రకటిస్తున్నాం.
2019 దేశ పౌర చట్టానికి సవరణలు తీసుకొస్తూ నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం సిఏఏ అనే చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఇది భారత రాజ్యాంగం ఆర్టికల్ 14, ఆర్టికల్ 15, ఆర్టికల్ 21కి వ్యతిరేకమైందని చెప్పి జాతీయ law commission, parliamentary joint committee, అలాగే కేంద్ర పరిశోధన పరిశీలన సంస్థ రా వెల్లడించినప్పటికీ వారి అభిప్రాయాలను పెడచెవన పెట్టి ఈరోజు ఈ చట్టం తీసుకురావడం జరిగింది. ఈ చట్టం తెచ్చి నేటికి 5 సంవత్సరాలు అవుతా ఉంది. ఇప్పుడు 2024 ఏప్రిల్ మే నెలల్లో జరగబోయేటువంటి దేశ సార్వత్రిక 18వ ఎన్నికలను సందర్భంగా మత ప్రాతిపదిక పైన ప్రజలను, ఓటర్లను, పౌరులను చీల్చి ఎన్నికల లబ్ధి పొందడానికి రాజకీయ వ్యూహాన్ని నరేంద్ర మోడీ తీసుకొని వచ్చి సిఏఏని తీసుకొచ్చి పెట్టాడు.
మార్చి 12వ తేదీన ఇది అమల్లోకి వస్తుందని చెప్పి నోటిఫికేషన్ ఇచ్చాడు. కానీ ఐక్యరాజ్య సమితిలో అంతర్భాగమైనటువంటి భారతదేశం, ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల కమిషన్ భారతదేశ బీజేపీ ప్రభుత్వానికి ఒక క్వశ్చన్ చేసింది. మీ దేశంలో మత ప్రాతిపదిక పైన ప్రజలు విడగొట్టి ఎన్నికలు జరుపుతున్నారనేటువంటి ఆరోపణ వచ్చింది, దీనికి మీరేం సమాధానం చెప్తారంటే దానికి సమాధానం చెప్పలేని పరిస్థితి ఈరోజు నరేంద్ర మోడీ బీజేపీ గవర్నమెంట్కు. రెండోది, సుప్రీంకోర్టు ఈ మధ్యకాలంలో రెండు తీర్పులు ఇచ్చింది కొలీజియం పైన, ఎలక్ట్రానిక్ బాండ్ల పైన. ఆ సందర్భంగా పార్లమెంటు ఉభయ సభలు నరేంద్ర మోడీ బీజేపీ చేసిన చట్టాలను కొట్టేసింది. ఈ సందర్భంగా సుప్రీంకోర్టు వ్యాఖ్యానిస్తూ భారత రాజ్యాంగం పార్లమెంట్